సమీక్షించాము. అవన్నిటికీ వాళ్ళు సానుకూలంగా స్పందించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం పెట్టారు, టైం గురించి మాట్లాడారు. మేము కూడా అన్నామన్నమాట వాళ్ళకి, మీరు టైం 100% మీరు టైం మెయింటైన్ చేస్తే మాకు ఒక విధంగా హ్యాపీ. Because లక్షలాది జనం వచ్చే దాంట్లో మేము కూడా మొత్తం హోల్ డేని ఇబ్బంది పెట్టలేము వాళ్ళని, కాబట్టి మేము టైం ఇస్తాము అని చెప్పాము. వాళ్ళు ఇచ్చిన టైంని మేము స్వీకరిస్తున్నామని చెప్పాము. ఈవెన్ వాళ్ళు 1 to 4 పెట్టారు. 1 to 4, 4:30 అటు ఇటు అప్రాక్సిమేట్ పడిన 5 తర్వాత నేను వచ్చినా నన్ను పంపించకండి అని. అండ్ డీసీపీ మేడం గారు వీళ్ళందరూ సమీక్షించి 2 గంటలు మమ్మల్ని భరించి వెళ్ళడం అంటే అంత ఈజీ కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయాలు ఉంటాయి, అవన్నీ లేవనెత్తారు ప్రస్తావన. వాటన్నిటి మీద వాళ్ళు సానుకూలంగా స్పందించి చాలా అద్భుతంగా మమ్మల్ని ఓపికగా భరించి 2 అవర్స్ మీకు తెలుసు చాలా ఓపికగా వినడం అంటే. మేము లోపలికి 5:30కి వెళ్తే ఆల్మోస్ట్ 7:30 అవుతుంది, 7, 8 అవుతుంది. సో ఇంతసేపు మాట్లాడినందుకు నిజంగా చాలా విషయాలు డిస్కస్ చేశాము. పోలీసింగ్ విషయాలు కానీ, బ్యారికేడింగ్ విషయాలు కానీ, ఇవన్నీ మాకున్న సమస్యలన్నీ సార్ట్అవుట్ అయ్యాయి. అండ్ జాతరలో చూడాలి, అట్లా అవుతే మాత్రం చరిత్రలో first time Congress government is going to see అంటే ఒక బిగ్ మార్పుని తెచ్చారని కోరుకోవాలి. ఎందుకంటే ఇలా ఇనిషియేట్ ఎవరు తీసుకోలేరు. చేశారు, లైనా టైమా అని వదిలేశారు. కానీ ఇంత పర్టికులర్గా ఒక మనిషిని పెట్టి మమ్మల్ని ఆ మానిటరింగ్ చేయమని మాత్రం ఇదే ఫస్ట్ టైం చెప్తున్నారు. So that's we are very thankful to అందరూ ఆఫీసర్స్కి, అలాగే మీ మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. Because
జరుగుతుంది. అన్నెసెసరీ మాటలు మాట్లాడకూడదు.
నువ్వు అన్నెసెసరీ మాట్లాడకుండా సీరియస్గా మాట్లాడు.
ముందు యావత్ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇవాళ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ గారు అందరు ఇవాళ మా జోగిని శివశక్తులకి అలాగే మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరికీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రాన్స్ కమ్యూనిటీలో భాగంగా జోగినులు శివశక్తులు వీళ్ళ మా అందరి గురించి మీటింగ్ ఏర్పాటు చేశారు. ఏదైతే మాకు టెంపుల్ దగ్గర మాకు ఏదైతే బోనాలు ఎత్తుకొని వస్తుందో మాకు ఒక లైన్ లేదు కాబట్టి ఆ లైన్ మాకు ఇచ్చారు. మాకంటూ సమయాన్ని కేటాయించారు. వాళ్ళు ఎంతో సమయం తీసుకొని 2.5 hours meeting పెట్టి 1:30 to 4 వరకు మాకు టైం ఇచ్చారండి. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అంత పెద్ద
ఒకటి, దీన్ని దయచేసి సపరేట్ చేయకండి. మేము చేయట్లేదు, మేము అంగీకరిస్తున్నాము, వాళ్ళు మమ్మల్ని అంగీకరిస్తున్నారు. కొందరు మా దాంట్లో నుంచి దాంట్లోకి దీంట్లో నుంచి కొన్ని విమర్శలు వచ్చాయి కాబట్టి వాళ్ళకి బతుకు తెరువు లేక, వాళ్ళకు మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేక కొందరు ఇందులో నుంచి అందులో, అందులో నుంచి పోతారు. కానీ అందరము సమానమే. అమ్మవారికి వచ్చే ప్రతి ఒక్కరు సమానమే. ఎవరు విఐపీస్, ఎవరు ఆమె పెద్ద ఈమె పెద్ద కాదు, ప్రతి ఒక్కరు ఒకటే. ఇవాళ మాకు చాలా హ్యాపీగా ఉంది. గవర్నమెంట్ మమ్మల్ని పిలిచి మాకు సహకరించింది, మమ్మల్ని
బోనాల నుంచి మేము బోనాలు చేస్తున్నాం అమ్మవారికి 30 ఏళ్ల నుంచి. మేము ఎంతెంత హరాస్మెంట్ పోలీస్ వాళ్ళ నుంచి అయితే మేము ఎంతెంత బాధపడుతున్నామో అవన్నీ కాకుండా మేము ఒక మీటింగ్ కండక్ట్ చేసాము. అందరూ మాకు మంచిగా రెస్పాండ్ అయ్యారు. అలాగే మాకు సపరేట్గా లైన్ కానీ ఇంకా ఏదైనా దర్శనాలకైనా కానీ కూడా మాకు ఒక వే ఇస్తా అని చెప్పారు. ఎటువంటి పోలీస్ వాళ్ళ నుంచి అయితే ఎటువంటి హరాస్మెంట్ ఉండదు. మీ బుక్కొని వస్తారు కదా, వాళ్ళని కూడా అలౌట్ చేయాలి అని చెప్పినాము. అయితే వాళ్ళు కూడా ఓకే అని చెప్పారు. మేము ఏదైతే మేము కండిషన్స్ మేము పెట్టామో వాళ్ళన్నిటికీ వాళ్ళు ఒప్పుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది.
మీ వెంట మీకు డోలు రావాలని కూడా మీరు అన్నారు.
డోలు చెప్పాము, పోతరాజులు ప్రతి ఒక్కటి మేము ఆడ మెన్షన్ చేసినాం అనమాట. ఎందుకంటే పోతరాజులకు కూడా అక్కడ కరెక్ట్గా ప్రియారిటీ లేదు.
మనమే వీళ్ళు వాళ్ళు అని కాదు, వీళ్ళు వాళ్ళు అని కాకుండా దేవుడి దగ్గరికి ఎవరైతే భక్తితో వస్తారో వాళ్ళు ట్రాన్స్ కానివ్వండి, జోగిని కానివ్వండి, వాళ్ళు XYZ ఏదన్నా కానివ్వండి, భగవంతుని ముందు అందరికీ సమానంగా దర్శనాలు కావాలి, అందరూ సురక్షితంగా ఉండాలి.